ఈ స్మాల్ ఎంటిటీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే సేవా సంస్థని నలుగురు ఉపయోగార్థం, నలుగురు సేవ చేసే కార్యక్రమం కోసం ఏర్పాటు చేయబడింది. ఈ సమాజంలో ఒక టీచర్గా, ఒక క్వాలిఫై అయిన వ్యక్తి టీచర్గా ఉద్యోగం వస్తేనేమో టీచర్గా శిష్యులకి విద్యాబోధ చేయటానికి, లాయర్గా ప్రావీణ్యత పొందితేనేమో ఇది ఈ సమాజానికి సేవ చేయటానికి, డాక్టర్గా నైపుణ్యత వస్తేనేమో ఈ సమాజాన్ని సేవ చేయటానికి, ఎవరు వచ్చినా సరే ఈ సమాజాన్ని తీసుకొని ఈ సమాజానికే సేవ చేసి వెళ్ళిపోతూ ఉన్నది మనం ఇప్పటివరకు చరిత్ర చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ భూమి పుట్టిన కాడి నుంచి కూడా నాది నాది అనే సమస్యతోటి కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ రూపాయి ఆ రూపాయి పోగు చేసి ఏదో అవసరాలకు వస్తుందని పోగు చేసుకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతుందనే విషయంతో మేము ఈ సేవా సంస్థని ఇంకేదన్నా సమాజంలో కాస్త కూస్తో సమస్యను పరిష్కారం చేసుకోలేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి సహాయార్థంగా నిలబడదామని స్వచ్ఛందంగా మేము ఏర్పాటు చేశాము. వ్యవసాయకంగా కానీ, ఈ హెల్త్ పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ ఏదైనా సమస్య ఉండి ఒకరికి వాళ్ళు ఇది చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళకి మేము అండగా ఉండి సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి మేము అండగా ఉందామనే ఉద్దేశంతో ఈ సేవా సంస్థను పెట్టడం జరిగింది.
సార్, ఒక్క నిమిషం సైలెంట్ ఉంటారు, ప్రెస్ మీట్ ఉంటుంది.
ఎవరి దగ్గర రూపాయి తీసుకొని ఆశించకుండా చేసే కార్యక్రమం. మాది 60-70 సంవత్సరాలు దాటిన వాళ్ళం కాబట్టి మేము స్వచ్ఛందంగా సేవ చేయడానికి వచ్చాం, కానీ ఇది కమర్షియల్గా కాదు. ఇప్పుడు మా ముందుకు వచ్చింది రెండు సబ్జెక్టులు వచ్చినాయి. ఒకటి, ఎన్జిఓస్గా ప్లాట్లుగా విభజించి 1987లో తల సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ ప్లాట్ విభజన ఇవ్వటం జరిగింది స్వచ్ఛందంగా. దాంట్లో కాలగమనంలో రేట్లు, భూమికి రేట్లు వచ్చి అది గ్రీన్ బెల్ట్గా విడగొట్టిన దాన్ని కూడా మార్కెట్ చేసుకొని ఆర్థికంగా లబ్ధి పొందుతూ ఒకరి చేత నుంచి ఒకటి దొంగ పానీలు సృష్టించి ఇది చేసిన దృష్టికి ఇంత క్రితము ఒక కార్యక్రమంలో ప్రెస్ కాన్ఫరెన్స్లో తీసుకొచ్చాం. అది కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని గురించి చర్య ఎంతవరకు వచ్చిందనే విషయం ఇప్పటి వరకు తెలియట్లేదు. మళ్ళీ దాన్ని రిమైండ్ చేస్తూ ఉన్నాము. అక్కడ జరిగిన రోడ్డు కింద పోయిన భూమి ప్లాట్లోళ్ళు సఫర్ అవుతున్నారు. ఈ గ్రీన్ బెల్ట్ అనేది అందరికీ 600 ప్లాట్లకి ఒక గ్రామం లాంటి ఒక అక్కడ ఒక కూటమిగా ఉన్న ఇదికి అందరూ సఫర్ అవుతున్నారు ఓపెన్ సైట్ లేక. దాని గురించి మా దృష్టికి వచ్చిన విషయంలో మేము ఇంత క్రితం చర్చించాం, ఇప్పుడు కూడా చర్చిస్తున్నాం. దీన్ని మాకు అండదండగా ఉంటే మేము ముందుకు తీసుకెళ్ళి దీని నుంచి పరిష్కారం చూడటానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇది మా సైడ్ నుంచి.